మాత్రే నమః. ఈరోజు వీడియోలో మనకి ఈరోజు అమావాస్య వస్తుంది కదా. అయితే ఈరోజు చాలామంది ఫోన్ చేసి చెరువు గట్టుకు వస్తావా అని అడుగుతున్నారు. ఈ అమావాస్యకైతే రావట్లేదు, నేను సోమవారం అనేది వస్తున్నాను అన్నమాట. అయితే ఈరోజు అమావాస్య మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి, అయితే ఈరోజు ఎవరైతే ఇంట్లో ఎవరికైతే సరే ఈ అమావాస్యకు పున్నము రాగానే మాకు ఒళ్ళు బరుగవుతుంది, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, ఏదో పిచ్చి పిచ్చిగా అంటే పిచ్చి కలలు పడుతున్నాయి, ఈ అమావాస్య పౌర్ణమి వస్తుందంటే మాకు ఇబ్బందులు అవుతున్నాయి. అదే ఇంట్లో కూడా పిల్లలు కొంచెము నీరసంగా ఉండడము, పిల్లలు ఎంత తిన్నా తిననట్లు ఉండడము, ఈడ్చుకపోతున్నట్లు అవుతుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు ఈరోజు నైటు, ఈరోజు రాత్రికి ఏం చేయండి అంటే, మనకు చిన్న మట్టి, నల్ల మట్టి కుండలు దొరుకుతాయి చిన్నవి. దాంట్లో ఆ కుండ మూతలు ఎట్లుండాలి అంటే కనీసం కుక్కలే కానీ పందులే కానీ కుండలో మూత పెట్టి తినేటట్లు ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే మరీ చిన్నవి తెచ్చిండ్రు అనుకోండి, దాంట్లో కుక్కల మూతులు పట్టవు, పందుల మూతులు కూడా పట్టవు కదా. ఏదో జీవరాశి తినాలి కదా. కాబట్టి కాస్త కొంచెము మూత అంటే వాటి యొక్క మూత అనేది ముఖము అంటే కుండ ఒక ముఖము ఇస్రంగా ఉండేటట్లు చూసుకొని నల్లది ఈరోజు నైట్ తెచ్చుకొని మీరు ఎవరైతే నేను చెప్పిన కదా ఇప్పుడు ఎలాంటి వాళ్ళు అయితే ఇది శివశక్తులకు కొంతమందికి జడలు కడతాయి కదా, జడలు కట్టినా కానీ బాగా తిండ్లు పెట్టడము, పుండ్లు కావడము ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకోవాలి. అయితే ఈ కొలుపులు చెప్పే వాళ్ళు మాత్రం చేసుకోకూడదు, కొలుపులు చెప్పేవాళ్ళు చేసుకోకూడదు. ఇంకా వేరే వాళ్ళు మాకు దేవుని నీడలు ఉన్నాయి అన్న వాళ్ళు కానీ, మాకు జడలు కట్టినా కానీ బాగా తిండి పెడుతుంది, పెయిన్లు పడ్డాయి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ కొలుపులు చెప్పే వాళ్ళు ఒక్కరు మాత్రము చేసుకోకూడదు. అదేవిధంగా జడలు కట్టిన వాళ్ళు కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు ఏం చేసుకోకూడదు. మాకు ఈ అమావాస్య రాగానే ఏదో అవుతుంది అనుకున్న వాళ్ళు, అదే పిల్లలు ఎంత తిన్నా కానీ పెద్దలు కూడా ఎంత తిన్నా కానీ లోపట లోపటే ఈడ్చుకపోతుంటారు. అంటే వాళ్ళ శక్తి తిన్న తిండి పైకి ఎక్కకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇట్లా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రము అందరు చేసుకోవచ్చు. ఇంట్లో ఈరోజు నైట్ కుండ తెచ్చుకొని అదే కుండలో అన్నం వండండి. మళ్ళీ గంజి వంచకుండా అలాగనే అదే కుండలో ఉడకబెట్టి మీరు కట్టెల పొయ్యి ఉంటేనేమో కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టండి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండినాం అనుకోండి, మనం దానికి ఇంకా ఏమి బొగ్గు అలాంటిది రుయ్యనవసరం లేదు. అదే కట్టెలతోటి మండి కుండ నల్లగా అయిపోతుంది కదా, పూర్తి నల్లగా. అట్లా లేదనుకుంటే మాత్రము స్టవ్ మీదనే వండండి. ఇంకా ఇప్పుడు అంతా మోడర్న్ ఇండ్లు అయినాయి కదా, కట్టెల పొయ్యి దొరకడం కష్టం కాబట్టి స్టవ్ మీదనే వండిన తర్వాత మీరు ఆ కుండకు వండిన తర్వాత ఎవరికైతే మీరు ఈ దిష్టి తీయాలి అనుకుంటున్నారో వాళ్ళకు పాత బట్టలు బోదొరగండి. చింగిపోయినా సరే ఇంట్లోనే కాబట్టి ఇంట్లోనే చేస్తే, ఇంటి మళ్ళీ సింహద్వారం లోపట చేయకూడదు, సింహద్వారము బయటనే చేయాలి. వీళ్ళకు సింహద్వారం బయటికి వాళ్ళని తీసుకొచ్చి పాత బట్టలు పాత బట్టలు వేయించి వాళ్ళకు మీరు అన్నం వండిండ్రు కదా, ఆ కుండలో ఒక బొగ్గు, కట్టె బొగ్గు పెట్టండి. ఆ కుండకు కాటిక రుద్దండి, అంటే కాటిక బొట్టు ఓ 2 బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత అతను ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని నిలబెట్టండి. వాళ్ళకి చేత కాకపోతే కూర్చోబెట్టండి. కుర్చీల మీద సరే కింద కూర్చోవడానికి చేత కాకుండా కనీసం కుర్చీ మీదనన్నా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత నిలబడే ఓపిక ఉంటే నిలబెట్టండి. మీరు ఆ కుండను అక్కడ పెట్టిన తర్వాత మీరు కాళీమాతను తలుచుకోండి. కాళీమాత, కాలభైరవుడు, వీరభద్రుడు, ఇట్లా శక్తి మాత్రం భద్రకాళి అమ్మవారు, లేదు మీ ఇంటి మీ దగ్గర ఉన్న మైసమ్మ, పోచమ్మ, మళ్ళీ ఎల్లమ్మ వద్దు, దుర్గామాత వద్దు. ఎందుకంటే వీళ్ళకు కొన్ని శక్తులు అనేటివి ఉంటాయి. కొన్ని దుష్ట శక్తులను పాలదోలే, ఎంబడి పాలదోలే శక్తులు ఉంటాయి అన్నమాట. కాబట్టి వీళ్ళకు మీరు ఏం చేయండి అంటే ఈ అమ్మవారిని తలుచుకొని, అమ్మ మాకు మా అంటే మా బాబో మా ఎవరో ఒకరికి తీస్తుంటారు కదా, ఈ పలానా వ్యక్తికి అంటే ఏమి అనారోగ్యం ఏమొస్తుందో, పలానా దానితోటి ఇబ్బంది పడుతున్నాడు, పలానా తోటి ఇలా అంటే ఎంత తిండి తిన్నా ఏదో ఏది అంటే మనిషి కోలుకోవడం లేదు అని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని 3 సార్లు ఏది ఉన్నా నువ్వు తీసేయమ్మా, ఇతని లోపట ఈ మంచి ఏదన్నా దుష్టశక్తి ఉందా, లేకపోతే ఎవడన్నా చేసిందా, ఎవరైనా మందు పెట్టిండున్నా, ఏదున్నా నేను నిన్ను నమ్ముకున్నానమ్మా, లేదు మీరు కాలభైరవాన్ని తలుచుకుంటే తండ్రి అని మీకు దగ్గరలో నేను ఇప్పుడు చెప్పినా కదా, కాళీమాత కానీ, వీరభద్రుడు కానీ, లేకపోతే కాలభైరవుడు కానీ, ఇట్లా మైసమ్మ, పోచమ్మ గుడులు మీకు దగ్గరలో ఉండాలన్నమాట. ఉన్నవి మొక్కుకొని అంటే ఏ అమ్మవారికి మీకు దగ్గరలో ఏ గుడి ఉందో ఆ నేను చెప్పిన దేవతలేదు ఏ గుడి ఉందో ఆ దేవుణ్ణి తలుసుకొని మీరు ఏదున్నా నువ్వే తీసి అమ్మ, నాకు ఇతని వల్ల ఇబ్బంది అవుతుంది, మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏం జరుగుతుందో మాకు తెలుస్తలేదు అని మీరు పూర్తి మనసు పూర్తిగా ఆ దేవుణ్ణి తలుసుకొని ఆ కుండను పట్టుకొని 3 సార్లు, ముందు 3 సార్లు, వెనక 3 సార్లు, తల మీద 3 సార్లు తీసేసి వెనకకి తిరగకుండా ఆ కుండను అలాగనే మీకు కొద్దిగా దూరంగా పందులు కానీ కుక్కలు కానీ ఉంటాయి కదా చెట్ల దగ్గర కొంచెం దూరంగా, ఊరికి దూరంగానో అక్కడ వదిలిపెట్టి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. మీరు ఈ దిష్టి తీసి ఉంటారు కదా, ఆ వ్యక్తి మంచి ఆరోగ్యంగా ఉండి ఏం కాదు స్నానం చేస్తుంటేనేమో చేయించండి. లేదు అంటే గాన మీరు కనీసం కాళ్ళు ముఖమన్నా చేతులు అంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో బెడ్ మీద పండుకోకుండా మీకు హాల్లో ఏదో ఉంటుంది కదా, అంటే ఇంటి సింహద్వారం లోపల బెడ్ల మీద పండుకోకుండా ఒక తోటి పండుకోమనండి. అంటే ముందల హాలులోనే ఒక తోటి పండుకొని ఉదయమే లేవంగానే మీరు ఉదయం 5:30 లోపటనే మీరు 5:30 లోపటనే మీరు ఆ వ్యక్తి స్నానం చేసి మీరు ఏ దేవుడి అంటే 5:30 లోపల స్నానం చేసి ఏ దేవుడిని అయితే మీరు మొక్కుకున్నారో ఆ దేవుడి యొక్క గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని రండి. మీకు చాలా అంటే మీరు దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో దాని యొక్క ప్రభావం అనేది పూర్తిగా తగ్గుముఖం అనేది పడుతుంది. ఒక్కటేసారి తగ్గుతుందని నేను చెప్పాను. ఒక్కసారి అయితే చెయ్యండి, మీకు మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ వ్యక్తిలో చాలా మార్పులు అనేది కనిపిస్తుంది. నమ్మకంతో చేయాలి. ఉదయం మాత్రం ఖచ్చితంగా ఆ వ్యక్తి స్నానం చేసి, అయితే మళ్ళీ ఆ వ్యక్తిని మళ్ళీ స్నానం చేయలే కాబట్టి ఆ వ్యక్తిని బెడ్ మీద పడుకోకూడదు. ఇంట్లో ఏదో ఒక దుప్పటో ఒక చాపనో ఏదో వేసి ఆ పూటకు స్నానం చేయలేని ఇబ్బందులు, ఇది ముందే చలికాలం కాబట్టి నైట్ స్నానం చేస్తే కొంతమందికి చలి వస్తుంది, ఇబ్బందులు అవుతాయి కాబట్టి ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. కాబట్టి ఆ ఒక్క పూటకు ఒక చాప మీదనో ఒక దుప్పటి మీదనో ఇంట్లో ఏదో ఒక తోటి కిందనో పడుకోబెట్టండి. పడుకుని ఉదయం ఎట్లాగో స్నానం చేస్తారు, వేడి నీళ్ళతోటి చేస్తారు కాబట్టి ఉదయం, ఎందుకంటే మళ్ళీ నైట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఉదయం చేయాల్సి వస్తుంది, రెండు పూటలు అవుతుంది కాబట్టి మీరు చూసుకోండి. ఇంకా మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే చేసుకుంటే చేసుకోండి, మంచిదే, చేయకున్నా కానీ ఏమీ కాదు. చేసుకున్న తర్వాత ఆ గుడికి వెళ్ళి మీరు మంచిగా సంకల్పం చెప్పుకోండి. మీరు ఏ దేవునికి సంకల్పం చెప్పుకున్నారో నైటు ఆ దేవుడి గుడికి వెళ్ళి, స్వామి నా పరిస్థితి ఈ విధంగా ఉంది, నాకు ఈ అనారోగ్యం నుంచి నన్ను కాపాడు అని మీరు దర్శనం చేసుకొని అయ్యవారికి అమ్మవారికి ఎవరికి మొక్కుకున్నారో వాళ్ళకి సంకల్పం చేసుకుంటూ వస్తూ ఇలా రాండి. వారానికి ఒకసారి ఆ గుడికి పోయి వస్తూ ఉండండి. వారానికి ఒక్కసారి మీ ఇష్టం, ఎప్పుడైనా సరే, రోజు పోతే రోజు, లేదు మీ ఇష్టం ఉన్నప్పుడల్లా పోతూ రండి. మీకు చూడండి మళ్ళీ వచ్చే అమావాస్య వరకు వాళ్ళలో చాలా మార్పులు అనేటివి కనిపిస్తవి. ఇది నమ్మకంతో చేయండి. అయితే ఇంకొకటి విషయం కూడా చెప్తా, లేదు మేము నైట్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఉదయం చేసుకోండి. అయితే ఉదయం చేసుకున్న వాళ్ళు మాత్రము ఈ అన్నంతో కాకుండా గుమ్మడికాయతోటి చేసుకోండి. కొట్టే గుమ్మడికాయ ఉంటుంది కదా, మనము గుమ్మడికాయ మీద మీరు ఉదయం ఇది కూడా 5:30 లోపట్నే చేయాలి. మళ్ళీ 5:30 లోపట్నే సేమ్ పాత బట్టలు అలాగే గుమ్మడికాయ మీద ఆరతి కర్పూరం బిళ్ళలు పెట్టి అతని మీద దిష్టి తీసి కొట్టేసి అతనికి రుద్దిన తర్వాత గుమ్మడికాయని బయట పడేసేయాలి. ఎంబడే బయట పడేసి తీసిన వ్యక్తి తీయని వ్యక్తి ఎలాగో ఉదయమే 5:30 లోపల కాబట్టి ఇద్దరు స్నానాలు చేయండి. గుమ్మడికాయని తీసి బయట పడేసేయండి, చెత్తబుట్లను ఎక్కడో పడేసి స్నానం చేసి ఇంట్లోకి పోయి ఇంట్లో దేవుని దీపం పుట్టించి మళ్ళీ మీరు ఏ దేవునికి అయితే మొక్కుకున్నారో ఆ గుడికి అప్పుడే వెళ్ళేసి రండి. ఎలాగో మీరు స్నానం చేస్తారు కాబట్టి ఎంబడే దర్శనం చేసుకున్నారు. ఉదయం అయితేనేమో గుమ్మడికాయతో, నైట్ అయితేనేమో అన్నంతో తీసేసి రండి. అయితే ఇవి ఏదో కుక్కలు కానీ పందులు కానీ ఉన్నతోటి వదిలిపెడితే అవి తింటే ఇతని లోపట్లో ఉన్నది కొంచెం ఎనర్జీ అనేది తగ్గుతుంది అలాగనమాట.
అంటే మనకు ఇక్కడ ఎందుకు దాంట్లోకి పెట్టాలి అంటే, ఒక జీవికి మనము అన్నము అంటే పెట్టినప్పుడు ఆ జీవి అనేది గ్రహిస్తుంది అనమాట. శరీరంలో ఏమున్నా కానీ ఆ జీవి లోపలికి పోతుంది కాబట్టి, అంటే అక్కడ పోవడం మళ్ళీ అవి చనిపోతాయి అంటే చనిపోవు, అవి అరిగించుకుంటాయి. మనం అరిగించుకోలేము కానీ అవి అరిగించుకొని విసర్జన చేసేస్తాయి. కాబట్టి దాంట్లోకి ఏం ప్రమాదం అనేది ఏమీ ఉండదు. ఇది నమ్మకంతో చేయండి. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.